ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎలాంటి సందేశాన్ని తీసుకువచ్చారు అంటే, తల్లి, ఈ జన్మలో నీకు తోడుగా ఎవరు ఉంటారో, విధి నీకు ఎలాంటి దారిని చూపిస్తుందో వెంటనే ఇది విని తెలుసుకో బిడ్డ, ఆనందిస్తావు అని బాబాగారితో చెప్తున్నారు. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, విధి మనకి ఎలాంటి దారిని చూపబోతుందో స్వయంగా మన బాబాగారి మాటల్లోనే విందామా? బిడ్డా, ఒక్కటి గుర్తుపెట్టుకో, చెత్తా చెదారం నుంచి ఎలా అయితే పురుగులు అనేటివి జన్మించినట్లుగా అలానే వ్యర్థ విషయాల పట్ల నువ్వు శ్రద్ధ చూపితే వాటి నుంచి చిరాకు పరాకులే కదా జన్మిస్తాయి. కాబట్టి నెమ్మది నెమ్మదిగా అవి ఇతరుల వరకు వ్యాపిస్తాయి. కాబట్టి వ్యర్థం నుంచి నిన్ను నువ్వు రక్షించుకోవడానికి వ్యర్థ విషయాలను మనసుతో నేను చాలా బిజీగా ఉన్నాను అని చెప్పి చెప్పుకోమ్మా. అనవసరంగా ఎలాంటి విషయాల్లో కూడా నువ్వు అస్సలు జోక్యం చేసుకోవద్దు బిడ్డ. నీ బాబా చెప్పేది అర్థమవుతుంది కదా. నువ్వు అలా మొహమాట పడుతూ ఏదో ఒకటి ఎవరో ఏదో అనుకుంటారులే అని చెప్పి బాధపడుతూ ఉన్నావంటే చివరికి నువ్వే బాధపడాల్సి వస్తుంది అని గుర్తుపెట్టుకోమ్మా. నీకు కొన్ని రహస్యాలు చెబుతాను విను బిడ్డ. మొహమాట పడకుండా ఉండాల్సిన కొన్ని సందర్భాలు నీకు ఇప్పుడు చెబుతాను విను. ఒకటి ధనం. ఇక్కడ ఈ విషయంలో కనుక నువ్వు మొహమాట పడ్డావు అంటే నీకు ధనంతో పోయి ధనంతో పాటుగా నిన్ను నమ్ముకున్న వాళ్ళను కూడా నువ్వు ఇబ్బందుల్లో పడేస్తావు. కాబట్టి ధనం దగ్గర అస్సలు మొహమాట పడకమ్మా. ఇక రెండవది భోజనం. ఈ భోజనం దగ్గర నువ్వు మొహమాట పడ్డావు అంటే కాలేది నీ కడుపే కదా బిడ్డ. దానివల్ల నీరసం వచ్చి అనారోగ్య పాలవుతావు కదా. జాగ్రత్తగా ఈ రెండు విషయాలు నువ్వు మొహమాట పడ్డావు అంటే చివరికి నీ జీవితమే నాశనం అయిపోతుంది అని నువ్వు గుర్తుపెట్టుకోమ్మా. అర్థమైంది కదా బిడ్డ? పుట్టుక ఎక్కడో, చావు ఎక్కడో, బ్రతుకు ప్రయాణం ఇంకెక్కడో. అయితే తల్లి, ప్రయాణించే దారిలో నీకు దొరికే స్నేహం, విశ్వాసం, ప్రేమ మాత్రం మనసుకి చాలా దగ్గరవుతూ ఉంటాయి. నిజమే కదా బిడ్డ? ఆ దగ్గరైన బంధాలు శాశ్వతంగా నీ గుండెల్లో తుది శ్వాస వరకు జ్ఞాపకాల పొరల్లో నిలిచిపోతాయి. నిజమే కదా? వీళ్ళందరినీ ఆ విధే నీకు దగ్గర చేస్తుంది. మరి బాబా నాకు దగ్గర చేసినట్లే చేసి మళ్ళీ వెంటనే నాకు దూరం చేస్తున్నారు ఎందుకు? నేను వాళ్ళ మీద ఎంతో ప్రేమను పెంచేసుకుంటున్నాను కదా, ఆ క్షణమే నా నుంచి దూరం చేసేస్తున్నారు ఏంటి బాబా? ఎందుకు ఆ విధి నాతో ఇలా ఆడుకుంటుంది అని అంటున్నావా బిడ్డ? అందుకు సమాధానం కూడా చెబుతాను వినమ్మా. నేను చెబుతూనే ఉంటాను కదా, దేనిపైన కూడా ఎక్కువ మమకారం అనేది అస్సలు పెంచుకోవద్దమ్మా. అది నీ జీవితాన్నే నాశనం చేసేస్తుంది అని.
అందుకు ఉదాహరణ ఇదే తల్లి. నువ్వు దేనిపై ఎవరిపై కూడా ఎక్కువగా ప్రేమను పెంచుకోకూడదు. అలా పెంచుకోవడం వల్ల చివరికి బాధపడాల్సి వచ్చేది నువ్వే కదా. కాబట్టి ఎవరిపై ఎంత ప్రేమను పెంచుకోవాలో అంత మాత్రమే పెంచుకో. అలా కాకుండా మితిమీరిన ప్రేమను పెంచుకొని వాళ్ళు దూరమయ్యారు, వీళ్ళు దూరమయ్యారు అని బాధపడుతూ కూర్చుంటే ఎలా చెప్పు తల్లి? గుర్తుంచుకోమ్మా, దేవుడు సృష్టించిన దైవ రూపమే తల్లిదండ్రులు. అర్థమవుతుందా? దేవుడు సృష్టించిన మరో తల్లి భార్య, దేవుడు సృష్టించిన నమ్మకమే సోదరుడు, దేవుడు సృష్టించిన ఆప్యాయతే సోదరి, సృష్టించిన పక్కా బలం బంధువులు. ఆ భగవంతుడు సృష్టించిన ఇంతమందిని సృష్టించాడు ఎందుకు? నీకోసమే కదా. భగవంతుడు సృష్టించిన అన్నిటికీ నువ్వు అబద్ధమని నిరూపించడానికి నీ దగ్గర మనిషి సృష్టించిన కాగితం ఏంటో తెలుసా? డబ్బు. నిజమే కదా బిడ్డ. డబ్బు ఒక్కటి సంపాదించి వీళ్ళందరూ అబద్ధము, ఎవ్వరూ తోడుగా అవసరం లేదు, డబ్బు ఒక్కటే ఉంటే చాలు అని చెప్పి ఎంతోమంది కూడా భ్రమపడుతూ ఉన్నారు. అలాంటి వాళ్ళందరికీ ఎప్పుడు కళ్ళు తెరుచుకొని మంచిగా జీవిస్తారో అప్పుడు జీవితం అనేది సంతోషంగా ఉంటుంది. నిజమే కదా తల్లి. ఇప్పుడు నువ్వు కూడా నాకు బాబా నాకు అంత డబ్బు కావాలి, ఇంత డబ్బు కావాలి అని చెప్పి డబ్బు వ్యామోహంలో పడిపోయినావు. ఇలా డబ్బు వ్యామోహంలో పడిపోయి నేను నీకు ఏం చేయడం లేదు అని అసలు ఏం చేసినా నువ్వు గుర్తించకపోగా తిరిగి మళ్ళీ నన్నే నిందిస్తున్నావు. ఇది నీకు ఏమైనా న్యాయమా తల్లి చెప్పు? నేను ఏం చేసినా ఎలా మాట్లాడినా సరే అది నీ మంచి కోసమే చేస్తాను అని గుర్తుపెట్టుకోమ్మా. ఎలా అయితే తల్లిదండ్రులు తన బిడ్డలను బెదిరించి ఒక దెబ్బ వేసి తరువాత బుజ్జగించి ఇలా ఏదో ఒక దారిలో వాళ్ళని మార్చుకుని ఒక మంచి దారిలో పెట్టాలని ప్రయత్నిస్తారు. అలానే తల్లి నీ బాబా కూడా నీ తల్లిదండ్రుల స్థానంలో నేను నిలబడి నీకు మంచి చెడులు చెప్పి నీ భవిష్యత్తు బాగుండాలనే నేను ఇలా చేస్తున్నాను. తల్లిదండ్రుల మాట విన్నవారికి భవిష్యత్ అనేది ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళది స్వచ్ఛమైన ప్రేమ. ఇంతకన్నా స్వచ్ఛమైన ప్రేమ ఎక్కడా కూడా దొరకదు. అందుకే వాళ్ళు నీ మంచి కోరి చెప్తారు అని గుర్తుంచుకో. అలానే నువ్వు నా బిడ్డవి కాబట్టి నువ్వు నీ జీవితంలో ఎదగడానికి ఒక దారిని కూడా చూపిస్తాను. నీకు నచ్చిన దారి చూపించకపోతే అది నీకు బాధ కలిగిస్తుంది కదా. నిజమేలే, ఇది సహజమేలే తల్లి, నేను నిన్నేం తప్పుపట్టను. ఎందుకంటే అందరూ ఇలానే ఆలోచిస్తారు. ఎవరికీ కూడా ఉన్నది ఉన్నట్లు చెప్తే నచ్చదు కదా అసలు. కల్పించి చెబితేనే వాళ్ళు ఆ మాటలకి ఆకర్షితులవుతారు. అందుకే నువ్వు అనుకున్నది జరుగుతుంది అని చెప్పి నేను సంతోషపెడుతూ ఉంటాను. నిజానికి నీకు మంచిది అయితేనే నేను నీకు ఆ కోరికను తీరుస్తాను, లేదంటే అది జరిపిస్తాను ఇది జరిపిస్తాను అని నిన్ను బుజ్జగిస్తూ ఉంటాను అంతే. కానీ జరిపించరా బాబా అని మాత్రం అనుకోవద్దమ్మా. ఆ కోరికను నేను కాస్త మెరుగుపరుస్తాను. ఏం చేస్తే నీ జీవితం మంచిగా అవుతుందో ఆ పనిని చేసి అప్పుడు నువ్వు కోరిన కోరికను నీకు అందిస్తాను.
ఎందుకంటే నీ సమస్యలు తీర్చడమే కదా నా కర్తవ్యం. మరి నువ్వు కోరింది జరగనప్పుడు నేను నీకు ఆ మాటలు చెప్పి కూడా ప్రయోజనం ఏముంది చెప్పు తల్లి? నీలో ఆశ పెంచడం తప్ప. అందుకే అమ్మా, ఉన్నది ఉన్నట్లు చెప్తున్నప్పుడు అస్సలు బాధపడకు. నీ కోరిక తీరే సమయం వచ్చేంత వరకు నువ్వు ఎదురు చూడాల్సిందే కదా. అలా నువ్వు ఎప్పుడైతే నమ్మకంతో ఓపికగా ఎదురు చూస్తావో ఆ క్షణం నుంచి జీవితం మంచిగా మారుతుంది. ఒక్కటి గుర్తుపెట్టుకోమ్మా, నేను నీకు ఎప్పుడు కూడా మంచి జరిగేలానే చేస్తాను, మంచి జరిగే పనులే చేస్తాను అని నువ్వు గుర్తించు. అలా నువ్వు ఎప్పుడైతే గుర్తిస్తావో ఆ క్షణం నీ Sai నీకోసం ఏం చేశారో, ఏం చేయబోతున్నారో అన్నీ కూడా నీకు అర్థమవుతాయి. అర్థమైంది కదా బిడ్డ? అది కూడా నువ్వు కోరిన వెంటనే నేను నీ కోరికలు తీర్చొచ్చు. లేదా ఒక రోజు తర్వాత అయినా, లేదంటే కొన్ని నెలల తర్వాత అయినా, సంవత్సరం తర్వాత అయినా సరే నువ్వు కోరింది ఖచ్చితంగా నీ దగ్గరికి వచ్చేలా చేస్తాను. కాస్త ఓపికతో ఉండమ్మా. ఓపిక ఒక్కటే నిన్ను మంచి స్థాయిలో నిలబెడుతుంది. అర్థమైందా? ఇక ధైర్యంగా ప్రశాంతంగా ఉండు. నీ Sai తండ్రి నీకు తోడు ఉండగా ఇక నీకెందుకు తల్లి దిగులు చెప్పు, సంతోషంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు మనందరి కోసం చాలా చక్కని సందేశాన్ని తీసుకొచ్చారు. మరి బాబాగారు మన కోసం తీసుకొచ్చిన ఈ సందేశం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. అలానే అందరికీ కూడా అర్థమైంది, బాబాగారు చెప్పిన దారిలో నడుచుకుంటారు అని చెప్పైతే అనుకుంటూ ఉన్నాను. ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.